మన ఉస్మానియా యూనివర్సిటీలో బతుకమ్మ ఉత్సవాలు నిర్వహిస్తున్నటువంటి ఉమెన్ కమిటీకి అందరికీ కూడా మా మహిళా సోదరిమణులకు సహకరించినటువంటి జేఏసీ మరి స్టాఫ్ అందరికీ హృదయపూర్వక బతుకమ్మ శుభాకాంక్షలను తెలియజేస్తూ సభా అధ్యక్షులు జ్ఞానేశ్వర్ గారు, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు లక్ష్మీనారాయణ సార్ గారు, అదేవిధంగా మల్లేశం గారు, సోదరిమణి వనిత గారు, మా ప్రిన్సిపాల్ గారు విజయలక్ష్మి మేడం గారు, రెడ్డి నాయక్ గారు, అదేవిధంగా లావణ్య. ముందుగా మీ మనసులలో ఉన్నటువంటి సమస్యలు కానీ కోరికలు కానీ తప్పకుండా సీఎం దృష్టికి తీసుకెళ్లి మరి కళాశాల స్టూడెంట్గా నా యొక్క పాత్రను కూడా నేను తప్పకుండా పోషించి సమస్యల పరిష్కారానికి మీ తరపున ముందుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ముఖ్యంగా బతుకమ్మ అంటే మరి బతుకునిచ్చే అమ్మ. ఈ బతుకు చెరువుల మీదనే ఉంటది. ఇందాక పెద్దలు లక్ష్మీనారాయణ సార్ అన్నట్టుగా ఒకప్పుడు ఎక్కడో గడిల కన్నా కొన్ని చోట్లకే పరిమితమైంది, కానీ చెరువుల పండగ ఇది. చెరువు దగ్గర ఆడకూతులందరూ మరి చెరువులకు ధన్యవాదాలు తెలుపుకునే పండుగ, చెరువులను పూజించే పండుగ, చెరువులు నిండిన తర్వాత మనం చేసుకునే పండుగ బతుకమ్మ పండుగ. ఇది కొన్ని వందల సంవత్సరాలుగా ఇది మన తెలంగాణ ప్రాంతంలోనే ఉంది అంటే కారణం తెలంగాణ ప్రాంతం అనేది చెరువుల మీద ఆధారపడి బతికే అటువంటి ప్రాంతం. భౌగోళికంగా మన యొక్క ప్రాంతం జాగ్రఫికల్గా ఉండేటువంటి చేంజెస్, ముఖ్యంగా మరి ఆకాశపాయ పంటలు అంటారు, వర్షం పడితేనే పండే పంటలు. వర్షం తర్వాత ఆ చెరువులు అలా నిండితే ఆ తర్వాత వచ్చే నీళ్లతోటి కింద పారకం ఉండేది. మనకు ఒకప్పుడు చూస్తే కొన్నేళ్ల క్రితము మా చిన్నతనంలో కూడా చూసినాం, చెరువుల కాడనే పోయి స్నానాలు చేసేది, చెరువుల దగ్గర నుంచే నీళ్లు తీసుకొచ్చేది, చెరువుల కాడ నుంచే మరి వ్యవసాయానికి పంటలకు నీళ్లు అందించేది. కాబట్టి చెరువు అనేది మన తెలంగాణ ప్రాంతానికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి జీవనాధారమైనటువంటిది. కాబట్టి మరి చెరువులను మనం పూజించుకునే పండుగ, పూలకు పండగ చేసి పూలను గౌరవించుకొని పూలను పూజించుకొని తద్వారా చెరువులలో వేస్తాం. ఈ పూలలో తీరొక్క గుణం, ఇప్పుడు మనకు న్యాచురల్గా ఉండే పూలు దొరకడం లేదు, సహజత్వాన్ని మనం కోల్పోతా ఉన్నాం. తంగేడు పువ్వులకు కూడా వాటర్ను శుద్ధి చేసే గుణం ఉంది, ప్రతి ఒక్క పువ్వుకు నీళ్లను శుద్ధి చేసే గుణం ఉంది. ముఖ్యంగా ఇక్కడ అందరూ కూడా ఆడకూతుళ్ళు మరి మంచి పిల్ల పాపలతోటి మరి జీవితాంతం ముత్తైదుగా ఉండాలని అలాంటి పసుపు కుంకుమ కూడా గౌరమ్మను పెట్టుకొని మొక్కుకుంటాం. తర్వాత చెరువు కాడ ఆడిన తర్వాత, ఊర్లో ఆడిన తర్వాత మళ్ళీ చెరువులు వేసేటప్పుడు కూడా ఖచ్చితంగా పసుపు ముద్ద అందులో వేస్తాం. మీరందరూ కూడా చదువుకున్నటువంటి వాళ్ళు, పసుపుకు మరి యాంటీబయాటిక్ అనేది అంటే శుద్ధి చేసే గుణం ఉంది. సో మనకు వర్షాలు పడ్డ తర్వాత మరి ఆ ఊళ్ళల్లో నీళ్లు ఎక్కువ మనం అవే తాగేది. ఒకప్పుడు చెరువులలో బిందెలు పట్టుకొచ్చుకొని ముంచుకొని తాగేటోళ్ళు. అంటే ఇది ఒక శుద్ధి కార్యక్రమం కూడా. సేమ్ టైంలో మన ఊర్లలో ఒకప్పుడు చూస్తే ఎండాకాలం ముందు పెళ్లిళ్ళు చేస్తే మళ్ళీ మనం అమ్మగారింటికి పోవాలంటే మళ్ళీ బతుకమ్మ పండుగ వస్తేనే పోవుడు, అవునా కాదక్క? కాబట్టి మరి నా బిడ్డ ఏం తిన్నదో ఏం తినలేదని గౌరమ్మ పేరుతోటి బతుకమ్మ పేరుతోటి మరి బతుకునిచ్చే అమ్మను కూడా వాళ్ళకు రోజు నైవేద్యాలు పెట్టి నైవేద్యం పెట్టి ఆ తీరొక్క నైవేద్యాన్ని మనం కూడా తిని మరి బలంగా తయారు కావాలి. పెళ్ళైన అత్తగారింటికాడ ఏం తిన్నదో ఏం పెట్టిందో లేదో అత్త అని తల్లిదండ్రులు మనకు ఆ రకంగా నైవేద్యాన్ని దేవుడికి పెట్టి తర్వాత మనకు పెట్టడం దేవుని తర్వాత అదొక ఆనవాయితీగా వస్తుంది. అదే కాకుండా చూస్తే చాలా సైంటిఫికల్ గా కూడా ఈ బతుకమ్మలు మనం అనుకుంటాం ఊళ్ళల్లో గడపలకు పసుపు రాస్తే అది ఇప్పుడు ఎందుకు మనం కలర్ వేసుకుంటే సరిపోతుంది కదా, కలర్కు అంత గుణం లేదు ఏది పాలిస్కు, కానీ పసుపుకున్నది అలుకు జల్లుడుకు పెండలో కూడా దాని అంటే క్రిమికీటకాల నివారణ గుణం. అట్లనే మనం 9 రోజులు ఆడి పాడడం మూలంగా ఆరోగ్యాన్ని కూడా మరి శక్తి సామర్థ్యం చేసుకున్నటువంటి వాళ్ళమైతే వర్షాలు పడి వెలిసిన తర్వాత వాస్తవంగా అందరికీ సర్ది చేస్తూ ఉంటుంది. ఆ క్రమంలో మనం గొంతెత్తి పాడుతూ ఉంటే గొంతులు కూడా నరాలు కూడా మరి శరీరం మొత్తం కూడా యాక్టివ్ కావడానికి కూడా బతుకమ్మ చాలా ఉత్సాహాన్నిచ్చే పండగ, బతుకునిచ్చే పండగ, మన ఆరోగ్యాన్ని బలోపేతం చేసే పండగ మన బతుకమ్మ పండగ. కాబట్టి ఎప్పుడైనా కూడా మనం ఏ స్థాయిలో ఉన్నా, ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా ఖచ్చితంగా వీలైనంత వరకు మనము చెరువులు, వాగులు, వంకల కాడ బతుకమ్మలు ఆడుతూ ఇవన్నీ అక్కడ వేస్తే మనం మన యొక్క పరిసరాలు వచ్చేటువంటి నీళ్లను కూడా శుద్ధి చేసుకున్నటువంటి వాళ్ళం అయితాము. అదేవిధంగా చెరువులకు ధన్యవాదాలు పూజించిన వాళ్ళం అయితామనే ఉద్దేశంతో మరి బతుకునిచ్చే అటువంటి చెరువులకు మనం ఇవి కార్యక్రమాలు చేసుకుంటూ వస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు మన యూనివర్సిటీలో ఇంత ఉత్సాహంగా ఈ యొక్క కార్యక్రమం చేయడం నాకు కూడా చాలా సంతోషం. తప్పకుండా సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి మీ యొక్క సమస్యల పరిష్కారానికి మీ బిడ్డగా, మీ ప్రాంత, మీ స్టూడెంట్గా నా యొక్క పాత్ర నేను తప్పకుండా పోషిస్తానని తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క బతుకమ్మ ఉత్సవాలను మరి ఆనందోత్సవాల మధ్య నిర్వహించుకోవాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం ఎంత ఎత్తుకెదిగినా కల్చర్ మన అస్తిత్వం, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన ఆటలు, మన పాటలు, ఇది మన అస్తిత్వం. తెలంగాణలో ఏమి పండుగలు గొప్ప అంటే మరి బతుకమ్మ, బోనాలు అనేది ఫేమస్గా ఉంది. అవి రాను రాను సరే మన పరిస్థితులకు అనుగుణంగా ఇప్పుడు పాపం తంగేడు పువ్వు దొరుకుతలేదు. మరి భవిష్యత్ తరాలకు అందించినప్పుడే మన ప్రాంతం యొక్క ఔన్నత్యము, అస్తిత్వము ఫ్యూచర్లో నిలబడగలుగుతాయని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
క్లాప్స్ కొట్టండి. ఇదే బతుకమ్మ అనాలి ఇప్పుడు. వారు దూరం జరగాల్సింది విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మగవాళ్ళు పక్కకు జరగండి ప్లీజ్, వెనక్కి రండి.
Ladies, please.